హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈ రోజు వీడియోలో యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్లో ఉన్న బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ని చూపించబోతున్నానండి. ముందుగా ఈ ఆమ్లెట్ తయారీ కోసం ఒక గిన్నెలోకి ఉడికించిన కోడిగుడ్డు తీసుకుని పక్కన పెట్టుకోండి. మరొక గిన్నెలోకి ఒక కోడిగుడ్డుని పగలగొట్టి బాగా బీట్ చేసుకోండి. ఎగ్ని ఇలా బీట్ చేసుకోవటం వల్ల ఆమ్లెట్ ఫ్లఫీగా వస్తుందండి. కొంచెం టమాటా, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కల్ని సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పోపు గిన్నెను పెట్టుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసి ఈ నూనె కాస్త వేడెక్కనివ్వండి. ఈ ఆమ్లెట్ వేస్తున్నంతసేపు సిమ్లో పెట్టుకుని చేసుకోండి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఉడికించిన కోడిగుడ్డును కూడా వేసి ఒకసారి కదిపి మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు సొనని వేసుకోండి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ పైన కొన్ని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కాస్త కొత్తిమీర తరుగు, చిటికెడు పసుపు, కాస్త కారం, కొంచెం ఉప్పు వేసుకుని కొంచెం కాలిన తర్వాత స్పూన్తో నిదానంగా ఈ అంచుల్ని సెపరేట్ చేసుకోండి. ఇప్పుడు పెద్ద గరిటె తీసుకుని నిదానంగా రెండో వైపుకి తిప్పుకోండి. ఇలా రెండు వైపులా ఆమ్లెట్ కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈ బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ని తయారు చేసుకోవచ్చు. ఈ ఆమ్లెట్ అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.